నేను స్పాటన్ నేను యావత్ చేసాను బ్రాండ్ దగ్గర ఇట్లా పనిచేసాను వాళ్ళ చెయ్యి నాదే ఓ స్కూడన కచ్చా రేమి నేను కుక్క చెయ్యను కుక్క ఈ ముఖను డైరీ అనేది ఏమనంటే రైతుల పక్షాన మేము రైతుల కోసమే పెట్టినాం దీన్ని రైతుల లాభాల కోసం అనేది ఒకటి పేరుకే కానీ అదంతేం కాబట్టి గతంలో నేను ఏం చేసిన అంటే నేను డైరీ ఫామ్ పెట్టినప్పుడు అనేది మన విజయ్ డైరీ వాళ్ళని తీసుకొచ్చినాం తీసుకొస్తే నాకు నాకు కూడా చాలా ఇబ్బంది పెట్టింది అన్నప్పుడు నువ్వు ఒక ఎంపీడీస్ గుండా కూడా నన్ను నా బోనస్ ఆఫ్ చేసిండు నాకు సభ్యత్వం తీసేస్తా చాలా ఇబ్బంది పెట్టిండు అంటే నేనే ఆఖరికి ఈ రైతులు కూడా అప్పుడు ఎవరు కొద్దిగా ముందుకు రాలేదు సహకరించలే ఆఖరికి నేను నువ్వు నరాల సందీప్ అనే పిల్లగాడి ఇద్దరమే పోసినాం పాలు ఆఖరికి మా నేను కూడా బంద్ చేసుకొని మళ్ళీ ములకను డైరీ పోయే పరిస్థితి కల్పించింది అప్పుడు అంటే వీళ్ళు రైతుల పక్షాన ఉన్నారా ఈ డైరీ అనేది లేకపోతే వాళ్ళ యొక్క మాఫియాలాగా తయారైపోయిందని నేనైతే అనుకుంటాను ఇది ఒక మాఫియా ఎందుకంటే ఇంకో డైరీని ఎదగణిస్తలేరు ఇంకో డైరీలో ఎవరన్నా పాలు ఏమో పది రూపాయలు ఎక్కువ పెట్టి కొనుక్క కూడా వాళ్ళు సభ్యత్వం తీసేయడం ఈ రకాలుగా చాలా ఇబ్బంది పెడుతున్నారు రైతులను అది కాదు మీరు ఏదున్నా కూడా ఒక రైతులకు న్యాయం జరిగే విధంగా రైతులకు మేలు జరిగే విధంగా ఒక రూపాయి లాభం జరిగే విధంగా చేయాలి అట్లాంటిది వాళ్ళు చేయకపోగా ఇంకా చేసే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు విద్యా మన మునుకలో డైరీ వాళ్ళు ఇది మంచి పద్ధతి కాదనేది నా అభిప్రాయం రావద్దు ఇప్పుడు ఒకటే గత గతంలో వేరే ప్రైవేట్ డైరీ వాళ్ళు కానీ గవర్నమెంట్ డైరీ వాళ్ళు తీసుకొస్తేనో అప్పుడు వెంటనే నాలుగు రూపాయలు రేటు పెంచేసి ఆ డైరీని మొత్తం లేకుండా చేసి పడేసారు ఇప్పుడు ఎక్కడ లేకుండా అయిపోయాక ఇప్పుడు మళ్ళీ వీళ్ళు ఇష్టానుసారంగా రేటు తగ్గించడము పేడ తగ్గించడము ఇప్పుడు అది పాలు ఎక్కువ పెరిగినాయి అని చెప్పి ఇవి వాళ్ళకి సభ్యత్వాలు ఇవ్వకపోవడం పాలు తీసుకోమనడం తీసుకోకపోవడం చాలా ఇబ్బందికరమైన విషయం ఎన్ని పాలు వచ్చినా కూడా తీసుకోవాల్సిందే రైతులకు ఏ ఇబ్బంది కలగకుండా చూడవలసిందే ఇదే గత ఒక త్రీ మంత్ నుండి అంటే మాకు మాకు ఆవులు వాళ్ళు ఆవులు ఇన్న నుండి మేము పాల్వేయడం జరుగుతుంది గత మూడు నెలల నుండి ఇందులో ఫ్యాట్ తక్కువ వస్తుంది మాకు డబ్బులు బిల్లు ఇచ్చేటప్పుడు కూడా డబ్బులు తక్కువ ఇస్తుంది కొంత పట్టింపు అనేది లేదు మేము ఎవరైనా అడిగితే కూడా దానికి చలామణి చేయడంగా ఆమె సీరియస్ అవుతుంది ఆ విధంగా మేము ఏం చేయలేకపోతున్నాం అని చెప్పడం జరిగింది ఏ బయట పాల్వేసేటువంటి సభ్యులు చెప్తే నేను చాలాసార్లు చెప్పినా కూడా పట్టించుకోలే ఎందుకంటే నేను ఒక బాధ్యత గల పౌరుణ్ణి నేను ఒక సింగుని డైరెక్టర్ని కాబట్టి అదే కొంచెం చూద్దాం ఏం దొరుకుతుంది ఏంటనేది కూడా వాళ్ళని కూడా ఏ రోజు ఈ పని పనిచేసే వర్కర్స్ కానీ వాళ్ళ దగ్గరికి నేను పోను అందులో పాలు వస్తాను కూడా నేను పోను మా ఏ పోతుంది వాళ్ళే చూసుకుంటారు మనం భయ దగ్గరికి వెళ్ళిన వా దించేసినవా వెళ్ళిపోయినవా అంతవరకే వెంటనే అది వీళ్ళు పిల్లలు రోజు చెప్పడం వల్ల రోజు కూడా డిస్కషన్ అవుతుంది ఒక పోస్తారు బయటికి రాగానే ఆమె లేదు ఇట్లా బ్యాట తప్ప వచ్చినా కూడా అయితే నేను ఇన్ని లీటర్లు ఇరవై ఇరవై ఐదు లీటర్లు పోతే ఆరు వందలు పడతాయి ఐదు వందలే పడతానయి అది కానీ అనేవాళ్ళు ఉన్నారు అయితే నేనేం చేసిన మొన్న నిన్న కాక మొన్న త్రీ డేస్ బ్యాక్ ఏమైందంటే వాళ్ళ మిస్సెస్ కానీ అందులో వర్కర్స్ కానీ ఎవరు లేరు వాళ్ళ భర్త ఉన్నాడు ఆ భర్త కొంచెం మనం రోడ్డు మీద కూడా ఎప్పటికీ మాట్లాడుకునే విధానం ఆ విధంగా ఉంటాం కాబట్టి అతని దగ్గర కూర్చోని నేను చెప్పడం జరిగింది బ్రహ్మం ఇది ఈ పిల్లలు ఊరికే రోజు లోల్ పెట్టడం ఎందుకు అసలు ఈ ఫ్యాక్టరీ విషయంలో ఏమైనా తేడా ఉందా మిషన్లలో ఫాల్ట్ ఉందా పాలల్లో ఏమైనా కల్తీ ఉందా పాల వల్ల వస్తలేదా లేకపోతే వాళ్ళకు వచ్చినటువంటి ఏందనేది అది నువ్వు క్లియర్ చేసి చేయాలి అనగానే ఆయన కొంచెం ఏం చేసిండంటే ఏ ఇక నువ్వు నన్ను ఏమనకు నేను ఇలా నౌకరిగా నువ్వు పనిచేసేటండి నాకు సంబంధం లేదు ఏమంటే పాలకవర్గం ఉంటుంది మేడం ఉంటుంది సారు ఉంటాడు వాళ్ళని అడగాలే నాకేం సంబంధం లేదు అన్నాడు అరే నువ్వు అట్లా ఎట్లనే నువ్వు అట్లా మాట్లాడితే ఎట్లా అది పద్ధతి కాదు కదా సారు మేడం దగ్గరికి ఒక అనెడ్యుకేటెడ్ ఒక రైతు అనేటువంటి పోయి డీల్ చేసుకోగలుగు కదా తప్పు కదా వాడు చదువుకున్నవాడు ఏదో ఒక ఫీల్డ్ ఉంటాడు బర్ర నేర్లంగా కొనుక్కొని వాడు చదువుకునే పరిస్థితి లేదా చదువుకున్నాడు కదా కాబట్టి వాడు వాళ్ళ దగ్గరికి పోడు ఏది ఉన్నా కూడా మిమ్మల్ని అడుగుతాడు మీరు బాధ్యత పేట టీషర్ట్ మీరు బిల్లు రాసేది మీరు ప్రతిది ఏది అయినా మీరు కళ్ళ మొక్క ఉంటారు కాబట్టి మిమ్మల్ని అడుగుతారు అడగడం వల్ల తప్పే ఉన్నది అనగానే ఏ ఇక నువ్వు నాకు అవన్నీ చెప్పకు నేనేమి అడ్క తింటలేను నేను అడక తింటలేను నాకు ఆస్తులు ఉన్నాయి బా అన్నీ ఉన్నాయి నేను అడక తింటలేను కాబట్టి నాకు అంటుంటా పొమ్మంటే పోతా అంటే ఏ నువ్వేం పుణ్యాన్ని చేతలేవు నువ్వు కష్టపడితేనే పది రూపాయలు వస్తాయి వాడు కష్టపడి ప తెచ్చి పది రూపాయలు పలుస్తాయి ఆ విధంగా ఆలోచించాలి కానీ నిన్నెవడం ఏం లేదు నువ్వు అక్కడికి తింటావు వీళ్ళు పని చేస్తావు అంటలేదు ఎందుకట్లా తొందరపాటు మాట్లాడింటావు అంటే ఏ మాట్లాడ మాట్లాడక నువ్వు కూడా వాళ్ళకి ఫిరాదు కాపా అది చేసిపోయాడు ఏమన్నా అంటే వాళ్ళ ముచ్చిన వీళ్ళ ముచ్చట చెప్తే ఉందా వాళ్ళు పోరాడానికి అంటే రోజు వెళ్ళి అయితే బాగుంటుందా రోజు ఒక సమస్య ముంగటం ఒకడు ఒకడు బాధ్యత వహించి ముంగట వచ్చిందన్న అన్న ఇప్పుడు ఇది ఏ ఊరు ఏ పాల కేంద్రం మీకు ఏం జరిగింది ఎందుకు పేడ వస్తుందో చెప్పు టీచర్ విలేజ్ ఫీచర్ విలేజ్ నా పాల కేంద్రం టూ ములికనూరు డైరీ ఇది ప్రాబ్లం ఏంటిది మీకు ప్రాబ్లం మిషన్ల మిషన్ల ప్రాబ్లం వాళ్ళు కూడా వాళ్ళు కూడా అంగీకరించారు మీరు ప్యాడ్ చేస్తలేరా చేస్తలేరు సార్ వీళ్ళు కూడా అంగీకరించారు ఆ మేడం కాల్ చేస్తే కూడా మేడం కూడా ఉంది రెండు పాయింట్లు తక్కువ ఉంటుంది వాస్తవమే ఆ మిషన్ సెట్ చేయాలన్నది వీళ్ళని అడిగితే కూడా అదే అన్నారు రెండు పాయింట్లు తక్కువ అంటే ఎన్ని డబ్బులు బెనిఫిట్ రైతులు నష్టపోతారు ఈ విధంగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అడగడానికి మేము వచ్చినాం అయితే దీన్ని ఏం చేసిరంటే అదివరకు ముందు ఒక సంఘటన జరిగింది అదివరకు ముందు ఏంటంటే ఒక రిజిస్ట్రేషన్ డాక్యుమెంటేషన్ ఉంది ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంటేషన్ పాలక వర్గం అనేది పెట్టిరు కానీ ఒక అధ్యక్షుడు కార్యదర్శి అనే వీళ్ళిద్దరి మహిళల మీద రిజిస్ట్రేషన్ చేయడం అని మేడం ఇట్లా చేయదు కదా ఇప్పుడు మేము కూడా ఉన్నాం ఇలా సింగిల్ ఉండే వ్యవస్థ ఉంది అని అంటే అక్కడ ఒక ప్లాట్ తీసుకున్నాం అనుకో గోధుమ కట్టడానికా లేకపోతే ఒక ఫర్టిలైజర్కి ఏదో సంథింగ్ తీసుకున్నాం అనుకో అది చైర్మన్ డైరెక్టర్లో పార్టిసిపేషన్ ఏమి ఉండదు ఎందుకు ఉండదు అంటే వాళ్ళు ఇవాళ ఉంటారనే పోతారు అది సంస్థ పేరు మీద ఉండాలి ఓన్లీ సంస్థకే ఉండాలి దాన్ని ఆర్గనైజేషన్ అనేది మీ మీ కనుసన్ననల్ అలా ఉంటుంది మీకుంటుంది బాధ్యత అనేది కానీ ఇట్లా ఉండదు కదా అంటే వాళ్ళు కూడా ఆ రోజు లేదు లేదా అప్పుడు ఉన్న వాళ్ళ అధ్యక్షులు కార్యదర్శి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళం పెట్టినాం తాత్కాలికంగా వాళ్ళ ఒకవేళ మారిరనుకో అప్పుడు వేరే అవుతుంది అనేది ఆ మేడం మాకు విశ్లేషించి చెప్పడం జరిగింది ఇప్పుడు ఏం కోరుకుంటారు మీరు ఇప్పుడు మేము అనేది ఏంటంటే ఆ ఇక్కడ జరిగింది అనేది అసలు విషయం సభ్యత్వం ఇవ్వని అన్నారు అవన్నీ వద్దన్నా ఇప్పుడు ఏం కావాలి మాకు కావాల్సింది మేము చేసిన తప్పుని నిరూపించి మమ్మల్ని పిల్లకెళ్ళి తీసేసినాం మేము ఓకే ఒకటి మీరు ఎందుకు తీసేయాలనుకుంటా ఇప్పుడు ప్యాడ్ తక్కువ వస్తుంది అడిగిన దానికి అన్న తీర్మానం అనేది సభ్యులు ఉండాలి అటు పాలక అనేది ఉంటుంది వీళ్ళు అట్లా కాదు అంటే ఓన్ డిసిజన్ వాళ్ళకి వాళ్ళే ఒకటి రాసి ఆ వీళ్ళ ముగ్గురిని తొలగిస్తున్నాం అని మీరు రాస్తేనే ఈ పాలు తీసుకుంటాం వాళ్ళని కూడా అడగండి వాళ్ళు కూడా చెప్తారు వీళ్ళ ముగ్గురు తీసేసినామని మీరు తీర్మానం లేక రాసి మాకు వాట్సాప్ పెడితేనే మేము పాలు తీసుకుంటాం లేకపోతే ఈ డైరీకి రానియం అని ఆ సారు వీళ్లకు అంటే ఒక ఫోన్ ద్వారా కూడా చెప్పడం జరిగింది చెప్తే వీళ్ళు ఏం చేశారు వాళ్ళకి వాళ్ళే తీర్మానం అనేది రాసి ఈ సభ్యులకు తెలియదు మీ పాలిళ్ళు పోయాలంటే మీరు సంతకాలు పెడితేనే పాలు పోయి అని వీళ్ళను పెట్టడం వల్ల వీళ్ళు వీళ్ళు ఏం చేశారు ఈ పాల్వై హండ్రెడ్ మన సార్తం పెట్టాలి అట్లా చేసినటువంటి తీర్మానం అది అంటే ఒక తీర్మానం అదే విధంగా ఉంటుంది వ్యవస్థ అలాగా ఉంటుంది అంటే ఎవరు నిజం అనేది నిజం నుండి మాట్లాడకుండా చేయడం అనేది ఒక నోరు మూపియడం ఈ విధంగా జరుగుతుంది ఒకసారి దాన్ని కూడా విడిపియం చేయండి వాళ్ళ దగ్గర అక్కడ బయల బుక్ ఉంది పాలక వర్గం ఉంది బైలా బుక్ ఉంది ఆ బయల బుక్ను కూడా ఒకసారి చెక్ చేయండి అడిగి అందులో పెట్టిన వాళ్ళందరినీ సభ్యులు కూడా పిలిపించండి నేను పిలిపి పిలిపిమన్నా వినిపిస్తా ఈ ఈ తీర్మానం ఈ ఇదంతా మీకు తెలిసే జరిగిందా అని అడుగుతా వాళ్ళు తెలిసే జరిగిందంటే నేను ఓకే వాళ్ళకి ఎవరు తెలియదు వీళ్ళు ఏం రాశారు అని కూడా తెలియదు సంతకాలు పెట్టి పాలు పోసుకుంటే వెళ్ళిపోయారు అది జరిగింది ఇంకా కొన్ని లోడ్ పాటలు కూడా నెల కూడా అన్ని సెట్ చేసుకుని వాళ్ళ దగ్గర ఒకటి అగ్రిమెంట్ బాండ్ పేపర్ మీరు వంద రూపాయల బాండ్ పేపర్ మీద మాకు సైన్ చేస్తేనే సైన్ చేస్తేనే పాలు తీసుకుంటాం తెలియదు మాకు తెలియదు కదా మేము నవస్తీ మాచర్ల కనకరాజు అన్నట్టు అయినే ప్యాట్ గురించి మాట్లాడింది సార్ కరెక్టే మాట్లాడుకుంటూ పోకుండా పోకుంటూ ఏమైంది అంటే అడిగిన వాళ్ళు అసలు ఇక్కడ ఇది మహిళలది మహిళలకు సంబంధించింది కాబట్టి మహిళలే మాట్లాడాలి మహిళలు మాట్లాడుకుంటూ వచ్చి ఇట్లా మగవాళ్ళు వచ్చి ఇట్లా అడిగిర్రు అడిగిన దానికి మీ సమాధానం చెప్పినాం మిషన్ ప్రాబ్లం ఉందని చెప్పిన చెప్పినాక కూడా పోయేటప్పుడు ఆ మేడం ఏ మేడం చిగబట్టి తనాలే దాన్ని తన్నినంకనే కన్నా బయటపోతుంది అన్నట్టు ఒక మాట అనుకుంటాయండి సార్ ఈ మన వేముల చంద్రమౌళి వాళ్ళు ఏమైంది అంటే ఒకసారి పాలలో ఉప్పు పోసుకొచ్చింది సార్ ఉప్పు పోసుకొచ్చినాక అందరికీ సభ్యుల ఉంచాము చూచినాక వాళ్ళు ఉప్పు పోసుకొచ్చారు అని అన్నారు సరే ఇంకొకసారి చెయ్యమని అన్నారు సరే ఆ ఒక్క తప్ప అయిపోయింది ఆ ఒక్క తప్పు అయిపోయినాక మొన్న కొత్తగా ముగ్గు వచ్చినాం కేంద్రానికి ముగ్గు వచ్చిన కాడికి వచ్చి రిజిస్ట్రేషన్ పేపర్స్ ఉన్నాయా ఏమైంది నిన్న ఎందుకే అద్ద నిన్నే ఎందుకు అధ్యక్షురాలిగా ఉంచుకున్నారు మిమ్మల్ని వీళ్ళందరినీ కాకుండా అని ఆ ఒక్క మాట అడిగిండు అయితే మేడం ఉన్నప్పుడు ఒకసారి డోర్ తీసుకొని వచ్చి మేడం ముందట్నే నాకు ఎందుకు ఇయర్ పాల బిల్లు మొగోళ్ళకి ఎందుకు పాల బిల్లు ఆడవాళ్ళకి ఎందుకు ఇస్తారు అన్నది ఒకటి ఈ రెండు తప్పులు వాళ్ళే ఉంది వస్తలేదనే మెయిన్ మీరు పైకి అయితే నూట పది మంది సభ్యులు మాకు ఇక్కడ నూట పది పది మంది సభ్యులు వీసేటప్పుడు ఒక్కొక్కసారి పైపుల ట్యూబ్ల చిన్న ట్యూబ్లు ఉంటాయి ట్యూబ్ల జామ్ అవుతుంది జామ్ అయి జామ్ అయినప్పుడు ఒక్కొక్క సభ్యుని రాకపోవచ్చు మిగతా సభ్యులు రావచ్చు అక్కడ ఈ రాని సభ్యులు ఆయన ఏం చెప్తాడు నాది ఎందుకు అని గొడవ చేస్తాడు మేమంటారా మిగతా వాళ్ళకి వచ్చింది కదా నీ రాలేదు సరే మిషన్ ప్రాబ్లం ఏమైనా ఉంటే నీ వారానికి ఒకసారి బిఎంసీకి పోయి చెక్ చేసుకొస్తా చెక్ చెక్ చేయించుకొస్తాను అట్లా నీ వారానికి ఒకసారి చెక్ చేయించుకొస్తానన్న విషయాన్ని వీళ్ళు ఎట్లా చేస్తారంటే అక్కడ సంఘం కాడ వారానికి ఒకసారి మిషన్ ఖరాబ్ కాదు ఇక్కడ సంఘం కాడ వారానికి ఒకసారి ఎందుకు ఖరాబ్ అవుతుంది అని అట్లా అడిగిన రోజుకి తెల్లారే నైట్ నేను సాంపాలకు చెప్తా మెడవాళ్ళకి చెప్తా వాళ్ళు వస్తారు మిషన్లు నేను పంపిస్తా అవసరమైతే సభ్యులతోనే తీసుకుపోని మీరు కూడా తీసుకపోయి సాయపాయాలు చేస్తారు మళ్ళీ తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళు చేసిన ఆరోపణలు కరెక్టే అంటారా కాదు లేదు సార్ కాదు ఇప్పుడు ప్యాడ వస్తలేదని వాళ్ళు ఆందోళన చేసిండు సార్ ఫ్యాట వస్తలేదు అంటే నేను చెప్పిన విషయం ఇదే ఫ్యాటు వస్తుంది ఒక పది మందికి కరెక్ట్ మనం మూట పది మంది పాలు పట్టినప్పుడు అందులో పైపులలో ట్యూబ్లలో ఏమైనా దాడుతుంది చిన్న తట్టినప్పుడు నెక్స్ట్ వ్యక్తి రాదు ఆ నెక్స్ట్ వ్యక్తి రాని వ్యక్తి గొడవ చేస్తాడు అట్లా నేను అట్లా ఇవ్వాలని చెప్పిన వాళ్ళు అర్థం చేసుకోలేదు అయినా వాళ్ళు వాళ్ళ గొడవ పెడ సార్ వాళ్ళకి ఫోన్ చేస్తాను సార్ వాళ్ళు ఇంజనీర్ టెక్నీషియన్స్ వస్తారు మాకిక్కడికి వచ్చి ఫ్యాటో వేసినప్పుడు బిఎంసీ కున్న మాకు ఒకే చేస్తారు మాకు వచ్చిన మెసేజ్లు కూడా వాళ్ళకి చూపిస్తాను వాళ్ళ సంఘం పరిస్థితి ఇట్టు ఉంటది ఎవ్వరు ఏం తినరు ఏం లాజ్ జరగదు ఒకవేళ లాజ్ జరిగినా కూడా నేను మేమైతే ఊకోము చేస్తూనే ఉంటామని చెప్తాను